ఎప్పుడు ఒకే dosa కాకుండా ఇడ్లీ పిండితో అలాగే రవ్వ దోశలు dosa పిండితో కాకుండా ఇలా వెరైటీగా బ్రోకలీతో dosa చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. బ్రోకలీ వచ్చేసి మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా వెరైటీగా దోశలు వేసుకొని తింటే చాలా టేస్టీగా చాలా స్మూత్గా ఉంటాయండి. ఈ దోశలు అయితే మన హెల్త్ కూడా చాలా మంచిదండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి బ్రోకలీతో dosa చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ఇంకా ఈరోజు వెరైటీగా అయితే బ్రోకలీతో అయితే dosa అయితే చేస్తున్నానండి. ఇంకా ముందుగా అయితే ఇలా బ్రోకలీని అయితే మొత్తం ఇలా తుంచేసుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే బ్రోకలీ మొత్తం ఇలా తీసేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు వీటిని
ఇంకా ఈ బ్రోకలీని ఉడికించుకోవడానికి వాటర్ కూడా పెట్టేసుకున్నానండి. వాటర్ కూడా మరుగుతున్నాయి మనకి. కొంచెం కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడానికి అయితే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను ఇక్కడ. ఇంకా ఈ సాల్ట్ వేసుకున్నాక తర్వాత ఈ బ్రోకలీ అయితే వేసుకోవాలి. ఈ బ్రోకలీ ఒక రెండు నుంచి మూడు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి ఈ వాటర్లో. ఇంకా ఈ బ్రోకలీ చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందామండి. ఇంకా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని చల్లారిన బ్రోకలీ అయితే ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇంకా దీన్ని అయితే స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకా ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలండి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం వాటర్ అయితే వేసుకొని ఫైన్గా పేస్ట్ అయితే చేసుకున్నాను. ఇంకా ఇదే జార్లోకి నేను ఒక గంట ముందే నానపెట్టేసుకున్నానండి. ఒక గ్లాసు బియ్యం అలాగే ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని ఒక టూ అవర్స్ అయితే నానపెట్టేసుకున్నానండి. ఇంకా ఆ బియ్యాన్ని కూడా జార్లోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇలా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా స్మూత్గా గ్రైండ్ చేసుకొని ఇంకా ఇదే గిన్నెలోకి అయితే వేసుకోవాలండి ఈ పిండిని కూడా. ఇంకా ఇందులోకి కొంచెం ఒక పావు టీ స్పూన్ దాకా వంట సోడా, ఇంకా అలాగే కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇవి రెండు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనం మనం ఇక్కడ ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా అయితే యూజ్ చేసుకున్నానండి.
ఇక్కడ వంట సోడా వద్దనుకునే వాళ్ళు మన ఇంట్లో dosa పిండి ఉన్నప్పుడు ఇలా బాయిల్ చేసుకొని బ్రోకలీని ఆ పేస్ట్ అయితే వేసుకొని దోశలు అయితే వేసుకోవచ్చండి. ఇంకా నేను ఇక్కడ పిండి అయితే బాగా కలిపేసుకున్నానండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే పిండి అయితే మనకు ఉండాలి. ఇంకా దీన్ని ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా చట్నీ చేసుకోవడానికి అయితే ముందుగా అయితే కడాయి అయితే పెట్టేసుకున్నానండి. అందులోకి ఇంకా పల్లీలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇలా పల్లీలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా మనకు పల్లీలు అయితే ఫ్రై అయినాయండి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఇప్పుడు పల్లీలు చల్లారిన తర్వాత అయితే ఇంకా జార్లో అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ వీటిని గ్రైండ్ చేసుకుందామండి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇంకా అలాగే అందులోకి ఎప్పుడు పచ్చిమిర్చి పల్లి చట్నీ కాకుండా ఈరోజు అయితే కారం అయితే వేస్తున్నానండి. ఇంకా మనకు రుచికి తగినంత కారం, అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొద్దిగా వాటర్, ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా పోపు అయితే పెట్టేసుకున్నాను. పోపుకైతే ముందుగా కడాయి పెట్టేసుకుని అందులోకి అయితే ఆయిల్ అయితే ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం శనగపప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు, ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా కరివేపాకు అయితే వేసుకోవాలి. అలాగే ఇప్పుడు కొంచెం ఇంగువ అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. మనకు పోపు అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసుకున్న చట్నీ అయితే వేసుకుంటున్నా. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా dosa వేయడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు ఈ పిండి మొత్తం బాగా ఒకసారి కలిపేసుకొని ఇంకా ఇప్పుడు dosa అయితే వేసుకోవాలి. కొంచెం ఇలా పైన మొత్తం ఆరిపోయిన తర్వాత అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి ఈ dosa పైన. ఇంకా మనకు dosa అయితే ఒక సైడ్ అయితే కాలిందండి. ఇంకొక సైడ్కి అయితే తిప్పేసుకుందాం ఇలా. ఇంకా ఇలా తిప్పేసుకున్నాక ఇక్కడ కూడా పైన కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇంకా రెండు వైపులు అయితే బాగా కాలింది కదండి. ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నా మనం.
ఈ బ్రోకలీ అయితే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా dosa వేసుకొని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇంకొక సైడ్ అయితే కాలింది కదండి, ఇంకొక సైడ్కి అయితే తిప్పేసుకుంటున్నానండి. ఇంకా ఇంకా మనకు ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని కూడా ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నానండి ఈ దోశను కూడా. ఇంకా నేను ఇక్కడైతే ఆయిల్ వేయకుండా అయితే చూపిస్తున్నానండి మీకు. ఇంకొక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకొక సైడ్ అయితే తిప్పేసుకున్నాను దోశను. ఇంకా దీన్ని కూడా ప్లేట్లో అయితే తీసుకుంటున్నానండి. ఇంకా అన్ని దోశలు అయితే ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఎంతో హెల్తీగా ఈ broccoli dosa అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లో అయితే సర్వ్ చేస్తున్నాను. చాలా టేస్టీగా చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఈ దోశలు. ఈ దోశలు అయితే తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా అయితే ఉంటాయండి. ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా dosa వేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా ఇప్పుడు చట్నీ కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో మీకు తిని చెప్తానండి. ఈ దోశలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.